అదేంటో మరి ప్రభాస్ గురించి ఎన్ని ఎక్స్క్లూజివ్ న్యూస్లు చెప్పినా ఇంకొన్ని అలానే మిగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన అన్ని సినిమాలు చేస్తుంటారు. మరి ఇప్పుడు కూడా 3-4 సినిమాలు చేస్తున్నారు. మరి అందులో ఫౌజీ ఎలా ఉండబోతోంది? స్పిరిట్లో ప్రభాస్ ఏం చేయబోతున్నారు? కల్కి 2 ముచ్చట్లేంటి? ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా మాట్లాడుకుందామా?
బిజీ అనే పదానికి డిక్షనరీలో అర్థాన్ని వెతికితే అక్కడ ప్రభాస్ అని కనిపిస్తుందేమో, అంత బిజీగా ఉన్నారాయన ఇప్పుడు. ఓవైపు రాజాసాబ్, మరోవైపు ఫౌజీ, ఇంకోవైపు స్పిరిట్, ఆ తర్వాత కల్కి 2, సలార్ 2, ఇలా ఓ పెద్ద బెటాలియన్ మెయింటైన్ చేస్తున్నారు రెబల్ స్టార్. ఇవన్నీ ఒప్పుకోవడం కాదు, అన్ని పక్కా ప్లానింగ్తో పూర్తి చేస్తున్నారు ప్రభాస్. రాజాసాబ్ షూటింగ్ ఇప్పటికే 80% పూర్తయింది. ప్రస్తుతం హను రాఘవపూడి ఫౌజీతో బిజీగా ఉన్నారు ప్రభాస్. మధురై సమీపంలోని కారైకుడిలో ఈ చిత్ర షూటింగ్ జరుగుతుంది. దేవీపురం అనే అగ్రహారం నేపథ్యంలో సీన్స్ చిత్రీకరణ జరుగుతుంది. ఇందులో ఇమాన్వి ఇస్మాయిల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. రాజాసాబ్, ఫౌజీ తక్కువ గ్యాప్లోనే విడుదల కానున్నాయి. ఇక స్పిరిట్ స్క్రిప్ట్ కూడా సిద్ధం చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగ. ఇందులో ప్రభాస్ క్యారెక్టర్ ఛాలెంజింగ్ గా ఉంటుందని తెలుస్తోంది. స్పిరిట్, కల్కి 2 ఒకేసారి పూర్తి చేయాలని చూస్తున్నారు రెబల్ స్టార్. జూన్ నుంచి కల్కి 2 సెట్స్ పైకి వస్తుందంటున్నారు నిర్మాత అశ్విని దత్. ఫిబ్రవరిలో 20 రోజులు ఫౌజీకి డేట్స్ ఇచ్చారు ప్రభాస్. ఆ తర్వాత స్పిరిట్, కల్కి 2 లైన్లో ఉన్నాయి. అన్ని కుదిరితే అక్టోబర్ 23న ప్రభాస్ బర్త్డే స్పెషల్గా ఫౌజీ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అలాగే సలార్ 2ను 2026లో మొదలు పెట్టనున్నారు ప్రశాంత్ నీల్. ఈలోపే ఎన్టీఆర్ సినిమాను పూర్తి చేయనున్నారాయన. మొత్తానికి ప్రభాస్ ప్లానింగ్కు ఫిదా అవుతున్నారు అంతా.